హలో ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో మనం ఎక్కువ టెంపుల్ దర్శించుకోవడం శివాలయాలు. ఎందుకంటే ఈ మాసం అంతా శివమయం ఉంటుంది. అందరూ శివాలయాలకు వెళ్ళి శివాలయాలు పూజించుకోవడం జరుగుతుందండి. ఇది కదిలి పాపేశ్వర ఆలయం అండి. ఈ శ్రావణ మాసంలో ఇలా ఆలయంకు చాలా ప్రత్యేకత ఉంది. చూడండి, భక్తులు ఎట్లా దర్శనానికి బారులు తీరారు. ఒకసారి మీరు కూడా వచ్చి ఈ మందిరంలో శివయ్యని దర్శించుకోండి. వందల సంవత్సరాల కిందట నిర్మించబడినటువంటి మందిరం అండి ఇది. చాలా మహిమగల మందిరం. ఒకసారి మీరు వచ్చి మీ కోరికలు నెరవేర్చుకోండి. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయండి. ఇక్కడ శివాలయం కదిలి పాపేశ్వర ఆలయం అండి. ఇది నిర్మల్ డిస్టిక్, తెలంగాణలో నిర్మల్ జిల్లా, దిలావర్పూర్ మండలం. దిలావర్పూర్ నుండి మీరు వస్తే అక్కడ నుండి వెహికల్స్, బస్సులు, అన్నీ ఉంటాయండి. మీకు ఒక దేవాదాయ శాఖ నుండి కూడా ఒక బస్సు ఉందండి మీకు పోవటానికి. చాలా టూరిస్ట్ ప్లేస్ అండి. చూడటానికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎంతో థ్రిల్లింగ్ ఉంటుంది అక్కడికి వెళ్తే. తిరుగోల గుట్టలు, చెట్లు, చాలా ఆనందంగా ఉంటుంది. వాతావరణం చల్లటి వాతావరణం. మీరు ఒక్కసారి వచ్చి ఇక్కడ అమ్మవారు అండి, అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. అమ్మవారిని కూడా దర్శించుకోండి. జై మాతాది, జై అంబే తల్లి మాతాజీ. ఇక్కడ శివయ్య వెనకాల మందిరంలో, మందిరం వెనుక అమ్మవారు ఉంటుంది. పక్కనే శివాలయం. చూడండి, భక్తులు దర్శించుకుంటున్నారు అమ్మవారిని. అక్కడ క్యూ లైన్లలో భక్తులు శివయ్య కోసం క్యూ కట్టారండి. చాలా పుణ్యక్షేత్రం అండి ఇది. ఇక్కడ అమ్మవారి వాహనం.